చూస్తున్నాం, ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి నుంచి శ్రీకాళహస్తి వెళ్తున్న ఒక పల్లె వెలుగు బస్సులో మెర్లపాక స్టేజ్ వద్ద ఒక యువకుడు అయితే బస్సు ఎక్కడం జరిగింది. ఎక్కిన నేపథ్యంలో టికెట్ తీసుకొని బస్సుకు వెనక భాగంలో కూర్చోవడం జరిగింది. అయితే యువకుడితో పాటు ముగ్గురు ప్రయాణికులు మాత్రమే బస్సులో ఉండడం జరిగింది. మిగిలిన ప్రయాణికులందరూ కూడా ఎదరు కూర్చోవడంతో ఈ యువకుడు బస్సు వెనక భాగంలో ఉన్న పైన ఉన్న ఇనప రాడ్డుకి తనతో తెచ్చుకున్న తాడు ఏదైతే ఉందో దానికి ముడివేసి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం అని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాల ఆత్మహత్యలు అనేవి మనం చూసాం. కానీ ఈ యువకుడు మరి బస్సులో ఆత్మహత్య చేసుకోవాలని ఎందుకు అనిపించింది, లేదని అంటే ఈ ఇంకొక నేపథ్యంలో అంటే ఎక్కడికో వెళ్ళి ఆత్మహత్య చేసుకుందాం అనే ఆలోచనలో ఉన్నాడా, లేకపోతే ఇంకోట ఇంకోట అనేది అయితే బయటపడవలసి ఉంది. అయితే ఈ యువకుడు ఎవరు ఏంటనేది ఇంకా బయటకు తెలియలేదు. అయితే ప్రస్తుతానికైతే యువకుడు చనిపోగానే వెంటనే కూడా ఆ కండక్టరే కానీ ఆర్టీసీ డ్రైవరే కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా అప్రమత్తం అయ్యి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వెంటనే కూడా పోలీసులు వచ్చి మృతదేహాన్ని బయటకు తీయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే పోలీసులు అయితే ప్రస్తుతానికి దర్యాప్తు నేపథ్యంలో అసలు ఎందుకు చనిపోయాడు, ఏ కోణంలో చనిపోయాడు, ప్రేమ వ్యవహారాలు ఉన్నాయా లేకపోతే కుటుంబ అంటే ఇంకోట అనేటట్టు పూర్తిగా విచారణ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఆ యువకుడు ఊరు పేరు అనేది కూడా ఇంకా పూర్తిగా తెలియవలసి ఉంది. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే మెర్లపాక స్టేజ్ వద్ద మాత్రమే టికెట్ తీసుకొని బస్సులోకి ఎక్కడం జరిగింది. మెర్లపాక స్టేజ్ వద్ద టికెట్ తీసుకుని బస్సు ఎక్కడం తప్పితే ఇంకా ఎటువంటి ప్రూఫ్లు లేవనేటట్టు కొంత సమాచారం అయితే ఉంది. మరి ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు అనేది అయితే కారణం తెలియవలసి ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ బస్సుని అక్కడే కూడా రోడ్డు మీద ఆపేసి ఈ రోజు సర్వీస్ అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ యువకుడు మరి బస్సులో ఎందుకు సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది అనేది ఏదేమైనా కానీ ఇది ఒక బాధాకరమైన విషయం మనం అయితే చెప్పుకోవచ్చు. దీని మీద పోలీసులు అయితే పూర్తి స్థాయి దర్యాప్తు చేయడం జరుగుతుంది. విచారణ అనంతరం అసలు ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే వెల్లడించనున్నారు.